BJP మాట్లాడటంలో అర్థం ఉంది. కానీ మీరు మాట్లాడాలంటే ముందు మేము చేస్తామని మేము ఫెయిల్ అయ్యాము అని మీరు ఆ తప్పు ఒప్పుకుని ఎదుటోళ్ళు విమర్శ చేస్తే బాగుండదు తప్ప, ఎవరైనా కానీ ఏ రాజకీయ పార్టీ అయినా కానీ మన తప్పు ఒప్పుకుని ఎదుటోళ్ళని విమర్శ చేయాలి.
రైట్ అండి, ఒకసారి శివపార్వతి గారి దగ్గరికి వెళ్దాం. రైట్,
మేము తప్పు చేస్తాం కానీ ఎదుటోళ్ళని అనేది కరెక్ట్ కాదు.
ఒక్క సమాధానం, పెద్దలకు ఒక్క సమాధానం చెప్తుంది.
ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా, not only YCP, ఏ రాజకీయ పార్టీ అయినప్పటికి కూడా, ఏ రాజకీయ పార్టీ అయినప్పటికి కూడా
అదే సార్ సార్ ఒక్క నిమిషం మీరే మాట్లాడదు కానీ మీరే మాట్లాడదు దానికి ఆ ఒక్క ప్రశ్నకి సమాధానం, ఆ ఒక్క ప్రశ్నకి సమాధానం.
ఒక్క నిమిషం.
మేము చేస్తామని చెయ్యలేకపోయాము, చెయ్యలేని పరిస్థితులు ఉన్నాయనే కదా ప్రభుత్వాల్ని ప్రజలు మార్చింది.
మార్చడం కాదు, మీరు ఒప్పుకోవాలండి. ఇప్పుడు చంద్రబాబు గారు స్పెషల్ స్టేటస్ అని ఆయన ఒప్పుకుని ఈవేళ ఎన్నికల అంశంలో స్పెషల్
ఇవ్వమన్నారు, ఇచ్చారు కదా.
ఎస్, అవుట్ రైట్ గా
స్టేటస్ లేదు.
ఎందుకు
చెప్తున్నామండి.
ఇప్పుడు వెంకటేశ్వర్లు గారు
చేశారు మీరు?
ఒకటే అవుట్
ఈవేళ మీరు వినండి సార్, మీరు చెప్పిన దానికి కాదు
మీ సమక్షంలో ఇప్పుడే చెప్తున్నాం,
కాదు వెంకటరెడ్డి గారు,
కాదు, మీరు చెప్పిందే చెప్తున్నాను, నేను
మీ సమక్షంలో
రాజ్యసభ అందరూ
సొంతంగా ఏం చెప్పాలా.
ఇప్పుడే చెప్తున్నాం, వినండి.
ఇచ్చారు మీరు.
ఈవేళ ఎన్డీఏ ఎన్నికల అంశంలో
5 ఏళ్ళు పరిపాలన చేశారు, ఏమి చేశారు?
మీ సమక్షంలో
రాష్ట్రంలో కేంద్రంలో కూడా స్పెషల్
ఒక్క రూపాయి బిల్లు
రైట్
స్టేటస్
రూపాయి
రైట్, ఓకే, శివపార్వతి గారు మాట్లాడతారండి.
లేదు, అది గమనించాలి మీరు. ఇప్పుడు దాంట్లో స్పెషల్ స్టేటస్ అనేది ముంచిన అధ్యాయం అని చెప్పి చంద్రబాబు గారు మిగతా వాళ్ళు
రైట్, చౌదరి గారు ఒక్క నిమిషం, టైం కూడా అయిపోతుంది. శివపార్వతి గారు మాట్లాడతారు.
కాదు
బీజేపీ
చౌదరి గారు,
ఏమండి వెంకటేశ్వరరావు
కానీ జనసేన కానీ ఆ అంశాన్ని ఎన్నికల్లో పెట్టలేదు. అది
కాదు, మీరు తెలుగు సినిమా డబ్బింగ్ తమిళ్లో చేస్తే మళ్ళీ దాన్ని తెలుగులో డబ్బింగ్ చేసినట్టు మాట్లాడుతున్నారు.
భాస్కర్,
రైట్, శివపార్వతి గారు,
మళ్ళీ తీర్మానం చేయడం ఏంటండి? ఈ రాష్ట్రానికి ఏం కావాలో మూడు పార్టీలు కలిపి తీసుకొస్తా అని చెప్తుంటే మళ్ళీ తీర్మానం చేసి పంపడం ఏంటి? మేము మీకు లేక ఊరికే మాటలు కాదు, మేము చేతలు చేస్తాం.
అదే
మీరు అందరూ ఏం టెన్షన్ పెట్టదు, కంగారు పడద్దు, ఎదుటి వాళ్ళు కన్ఫ్యూజ్ అసలు చేయొద్దు.
ఆయనకి రామ్ కుమార్ గారు, వెంకటేశ్వర, ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం చౌదరి గారు,
రామ్ కుమార్ గారు, ఇప్పుడు మీరు ఎన్డీఏ కూటమిలో కూడా ఎన్డీఏ కూటమిలో కూడా స్పెషల్ స్టేటస్ అనే దాన్ని సబ్జెక్ట్ లేదు, ఎన్నికల అంశం కాదు అది. కాని అంశానికి మళ్ళీ ఎందుకు పోతారు అసలు?
ఏమండి, 21 మంది ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? మళ్ళీ ఇప్పుడు సబ్జెక్టులు వెనక్కి టాపిక్ డైవర్ట్ చేయొద్దు.
రైట్ రైట్, టాపిక్ డైవర్ట్ అవుతుంది. శివపార్వతి గారు మాట్లాడతారు. రామ్ కుమార్ గారు, శివపార్వతి గారు మాట్లాడతారు. ఒకసారి శివపార్వతి గారు చెప్పండి.
నేను ఇందాక మన వైసీపీ సోదరులు మాట్లాడుతున్నారు, చంద్రబాబు గారు కూటమి చెప్పింది చేయడు అని. ఇంకెన్నాళ్ళు ఇలాగ ప్రజలు మభ్య పెడతారండి? ఇప్పుడు పెన్షన్స్ ఇస్తా అన్నారు, ఈ రోజు స్టార్ట్ అవుతుంది. ఆ హామీలు రాగానే స్టార్ట్ అయిపోయింది, ఇవ్వడం కూడా స్టార్ట్ చేశారు, పెంచింది స్టార్ట్ చేశారు.
అయింది ఆల్రెడీ స్టార్ట్ అయింది.
మరి ఇప్పుడు వీళ్ళు హామీలు ఇస్తారు, మేనిఫెస్టో ఉండదు, అది ఇదని ఎంతకాలం ప్రజలు మభ్య పెడతారు? ఇక్కడ గెలిచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఎప్పుడు వెళ్ళారండి ప్రజల్లోకి? సంవత్సరం తర్వాత, సంవత్సరంన్నర తర్వాత వెళ్ళారు. అది కూడా ప్రజాధనాన్ని భారీగా దుర్వినియోగం చేస్తూ వీళ్ళేదో పెద్ద లార్డులాగా వెళ్ళినప్పుడల్లా వేలాది కోట్ల రూపాయలు నాశనం. ఈ రోజు గెలిచిన దగ్గర నుంచి 164 మంది ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉన్నారు. ప్రజా దర్బారు కానీ, జనగణం కానీ, ప్రజలు అర్జీలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ ఎక్కడ ఉన్నారు? ఈ రోజు ఎట్లా వర్క్ చేస్తున్నారు?
ఆ రోజు మీరు ఎట్లా వర్క్ చేశారు? ప్రజలు గమనించరా ఏంటి? ఈ రోజు ఎలాగా ప్రతి ఎమ్మెల్యే ఈ రోజు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ప్రతి మండలంలో అందుబాటులో ఉన్నారు, తిరుగుతున్నారు. మా జనసేన ఎమ్మెల్యేలు 21 మంది డైలీ ప్రజలు ఎక్కడో ఏదో ఒక పని చేయిస్తానే ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో.
వాళ్ళు తిరగకపోతే మీ హెడ్ మాస్టర్ ఊరుకోరు కదా పవన్ కళ్యాణ్ గారు, ఆయన బెత్తం పట్టుకొని వెంబడిపడి తిరిగేలా చేస్తాడు.
టీడీపీ ఎమ్మెల్యేలు, బీజేపీ టీడీపీ కూడా అండి, మేము ఒక్కళ్ళమే కాదు, టీడీపీ కూడా బీజేపీ కూడా, బీజేపీ గెలిచిన 8 ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు కూడా ఎంత డెడికేటెడ్ వర్క్ చేస్తున్నారంటే ఇక్కడ ఒక యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు పని.
మీ తల్లి, మీ నియోజకవర్గం కన్నా లక్ష్మినారాయణ గారు గెలిచిన తర్వాత కనీసం ఒక్కరోజు కూడా వచ్చిన దాఖలాల్లో ఒక స్టేట్మెంట్ కూడా లేదు. మీ నియోజకవర్గంలో ఎగ్జాంపుల్.
ఆయన రోజుకి ఎంతమందిని కలుస్తున్నారో మీకు తెలుసా?
ఏమండి శివపార్వతి గారు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రోజు ఎంత ప్రజలు కలుస్తున్నారు మీకు చెప్తారా? రోజు రెండు ఆఫీస్ నాతో పాటు ఆఫీస్ చూపిస్తాను
శివపార్వతి గారు ఒక్క నిమిషం, శివపార్వతి గారు ఒక్క నిమిషం. ఏమండి, కన్నా లక్ష్మినారాయణ గారు సర్జరీ చేయించుకుని హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నారు నిన్న, అంటే చిన్న షోల్డర్ పెయిన్ కోసం. నాకు వివరం తెలుసు కాబట్టి చెప్తున్నాను, అంతేగాని ఆయన ప్రజల
రైట్.
Okay okay okay.
మధ్యన ఉండని మనిషి కాదు. క్యారీ ఆన్ శివపార్వతి గారు, ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను.
ఏ పదకొండానంద స్వామి హిమాలయాలకు వెళ్ళారు కదా, కళ్ళు మూసుకోమన్నారు కదా, కళ్ళు మూసుకున్న 5 గంటలకు మళ్ళీ వస్తారు కదా, ఎందుకు కళ్ళు మూసుకోకుండా మాట్లాడుతున్నారు?
సార్, గెలిచిన తర్వాత సర్జరీకి ముందు ఆయన పార్టీ ఆఫీస్ లో వెళ్ళినప్పుడు దాదాపు బారులు ఉన్నారండి ప్రజలు.
5 ఏళ్ళు కళ్ళు మూసుకొని ఉండండి, మళ్ళీ వస్తారంట కదా. మరి పదకొండానంద స్వామి హిమాలయాలు మీకు చెప్పారు కదా.
ఎంత మంది వచ్చారో అన్న నియోజకవర్గం.
శివపార్వతి గారు, మీ సిగ్నల్ వీక్గా ఉన్నట్టు ఒకసారి శ్రీనివాస్ చౌదరి గారి దగ్గరికి వెళ్దాం. శ్రీనివాస్ చౌదరి గారు, ఈ వాలంటీర్ల
నాది వస్తుంటే నేనే ఆపాను, ఇక్కడ క్రాస్ టాక్ జరుగుతుంది.
వాయిస్ కట్ అవుతుంది.
వాయిస్ ఏదో ప్రాబ్లం ఉందండి, టెక్నికల్ ప్రాబ్లం ఉంది. ఒక మాట శ్రీనివాస్ చౌదరి గారి దగ్గరికి వెళ్దాం. శ్రీనివాస్ చౌదరి గారు, మీకు ప్రశ్న.
చెప్పండి.
ఇప్పుడు వాలంటీర్ల స్థానంలో వాళ్ళందరినీ తీసేసి పారిశుద్ధ్య కార్మికుల్ని ఏమన్నా పెట్టే ప్రయత్నం చేస్తున్నారా?
ఇప్పుడు కన్నా
శివపార్వతి గారు మళ్ళీ వస్తా.
వాసుదేవ్ గారు,
శివపార్వతి గారు, టెక్నికల్ డిస్టర్బెన్స్ ఉంది.
కలవలేదు అనే మాట చాలా తప్పుగా మాట్లాడుతున్నారు ఆయన. వచ్చి కలిసారు.
శివపార్వతి గారు, మీ దగ్గర టెక్నికల్ డిస్టర్బెన్స్ ఉంది, వాయిస్ కట్ అవుతుంది. ఒక మాట శ్రీనివాస్ చౌదరి గారి దగ్గరికి వెళ్దాం. శ్రీనివాస్ చౌదరి గారు, ఇప్పుడు వాలంటీర్లు ఉండరు, మొత్తం రాష్ట్రంలో ఇక పారిశుద్ధ్య కార్మికులే. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు,
అలా ఏం లేదు సార్, అంతా సెటరికల్ గా అంటుంటారు కానీ వాలంటీర్లు మేము ఇంటెలిజెన్స్ అంటే మొత్తం ఎవరైతే ఉన్నారో రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక దీనికి తీసుకురావాలనుకుంటున్నాం.
పారిశుద్ధ్య కార్మికులు అంటే వాళ్ళని వాళ్ళ మీద పారిశుద్ధ్య కార్మికుల్ని మీద సెటైర్లు వేయటం ఎంతవరకు కరెక్ట్?
అలాగే వాళ్ళని
వాళ్ళు చేసే సేవల్ని బీలిటిల్ చేయటం ఎంతవరకు కరెక్ట్?
అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అండి. మేము స్కిల్ సెన్స్ కి వాడాలని వాలంటీర్ని ఆల్రెడీ వర్కౌట్ చేస్తున్నారు. స్కిల్ సెన్స్ కోసం వాలంటీర్లందరూ కూడా ఎంగేజ్ చేసి రాష్ట్రం అంతా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం చేస్తున్న వ్యవహారం అది. ఐఎన్పిఆర్ వర్కౌట్ జరుగుతూ ఉంది. సో ఏ వాలంటీర్ని వదలం, ఎవరిని తీసేయం, మీ దాని మీద అపోహలే వద్దు. కాకపోతే ఈ రోజు పెన్షన్ల కోసం అయితే సచివాలయ సిబ్బందిని వాడారు, వాళ్ళు వన్ డేలో కంప్లీట్ చేస్తారు. అయితే సటరికల్ గా మాట్లాడడం అనేది గత ప్రభుత్వం వాలంటీర్ల విధంగా వాడుకుంటారేమో అని ఆయన వ్యంగ్యంగా మాట్లాడవచ్చు, కానీ నిర్మాణమైన సూత్రాల్లో ఎక్కడ కూడా వాలంటీర్ తీసేయమని ఎక్కడ చెప్పలేదు, తీసేస్తామని చెప్పలేదు.